Welcome to rasports. నేను మీ రమేష్ని. వరల్డ్ కప్ సెలెక్ట్ కాని ఒక Zimbabwe team world cup winners అయిన ఒక ఇండియన్ టీంని ఓడించింది ఈరోజు. ఈరోజు మీరు జింబాబ్వే వర్సెస్ ఇండియా మ్యాచ్ చూస్తే మనకు అసలు ఇండియన్ టీం ఇలా ఆడుతుందా అనేది ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. ఎందుకనంటే వరల్డ్ కప్ను సాధించిన ఇండియన్ నెక్స్ట్ లెవెల్ ప్లేయర్స్ అందరూ ఈరోజు పేలవమైన ఆట తీరును ప్రదర్శించి జింబాబ్వే చేతిలో ఓడిపోయారు. జింబాబ్వే 20 ఓవర్లకి 115 రన్లు మాత్రమే చేయగలిగింది. ఆ 115 రన్లని ఇండియన్ టీం చాలా ఈజీగా సునాయాసనంగా ఛేదిస్తుందని చాలామంది అనుకున్నారు. కానీ చాలా పేలవంగా, అంటే 0లు 2లతోటే ఈ యొక్క బ్యాట్స్మెన్స్ అవుట్ అవ్వడం అనేది చాలా చాలా డిసప్పాయింట్ చేసిందని చెప్పవచ్చు. మీకు తెలుసు, ఇప్పుడు జింబాబ్వే టూర్కి వెళ్ళిన ఆటగాళ్ళందరూ ఒకప్పుడు మన ఇండియాలో జరిగిన ఐపీఎల్లో దుమ్ము లేపారన్నాను. అంటే వాళ్ళ వ్యక్తిగత స్కోర్లు చూస్తే మనకి తల తిరిగిపోతుంది, దిమ్మ తిరిగిపోతుంది. ఎందుకంటే వాళ్ళందరూ ఒంటి చేత్తో వాళ్ళ వాళ్ళ టీంలను గెలిపించారు. మీరు అభిషేక్ శర్మని తీసుకున్న, రింకు సింగ్ని తీసుకున్న, రుతురాజ్ గైక్వాడ్ని తీసుకున్న, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ టీంకి, రియాన్ పరాగ్ని తీసుకున్న, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ టీంకు అద్భుతంగా ఆడి వాళ్ళ యొక్క టీంలను గెలిపించారు. మీకు తెలుసు, 50s, 100s, 90s, 70s ఇలా అద్భుతమైన ఆట తిన్నది. మరి జింబాబ్వే పైన ఎందుకు ఆడలేకపోయారు? ఓవర్ కాన్ఫిడెన్సా, లేకపోతే మేము ఈజీగా ఈ జింబాబ్వే టీంను కొట్టేస్తామని తక్కువ అంచనా వేశారా అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఐపీఎల్లో స్కోర్ చేసి ఐపీఎల్లో ఆడిన ప్రతి ఒక్క ఆటగాడు ఇంటర్నేషనల్ వేదిక పైన అంత సునాయాసనంగా రాణిస్తాడని మనం అనుకోవడానికి వీల్లేదు. ఎందుకనంటే ఈ మ్యాచ్ చూస్తేనే తెలుస్తుంది వాళ్ళ యొక్క అంటే స్ట్రాటజీ ఏంటిది, వాళ్ళు ఎలా ఆడాలనేది ఏమీ లేకుండానే వెళ్ళేసి. మీకు అభిషేక్ శర్మని తీసుకున్నట్లయితే ఫస్ట్ ఓవర్లోనే ఫస్ట్ నుంచే తను ఐపీఎల్ ఎలా ఆడాడో సేమ్ అలా ఆడదామని అనుకున్నాడేమో. కానీ తను డెబ్యూ చేసిన మొట్టమొదటి మ్యాచ్లోనే 0కి అవుట్ అయిపోయి తన కెరీర్లో ఫస్ట్ అంటే ఇంటర్నేషనల్ మ్యాచ్లోనే 0 పరుగులతో ఆటని ప్రారంభించాడు. అభిషేక్ శర్మ అందరికి తెలుసు, ఎస్ఆర్హెచ్ తరపున హెడ్తో ఆడి చాలా మ్యాచ్ల్లో తను సిక్సర్లతో బౌండరీలతో ప్రేక్షకులను అలరించాడని. కానీ ఇప్పుడు జింబాబ్వే టీంలో 0కి అవుట్ అవ్వడం అనేది ఒక ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వీళ్ళ ఐపీఎల్లో ఇంతలా స్కోర్ చేసిందని అనిపిస్తుంది. అలాగే రియాన్ పరాగ్ని తీసుకున్న, రింకు సింగ్ని తీసుకున్న, రుతురాజ్ గైక్వాడ్ని తీసుకున్న, జురెల్ని తీసుకున్నా కానీ వీళ్ళందరూ అసలు ఎలా ఆడారు? ఒకప్పుడు ఐపీఎల్లో వీళ్ళంతా దుమ్ము లేపిన వాళ్ళు, వీళ్ళంతా వాళ్ళ యొక్క టీంని ఒంటి చేత్తో ఒక్కొక్కసారి గెలిపించిన వాళ్ళందరూ ఈరోజు ఏం జరిగింది? మరి ఆడింది వీళ్ళందరూ ఫస్ట్ డెబ్యూ, వీళ్ళందరూ ఫస్ట్ ఇంటర్నేషనల్ మ్యాచ్ అయినా ఫస్ట్ ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడుతున్నా కానీ వీళ్ళు ఆడింది ఆస్ట్రేలియాతోటో లేకపోతే ఇంగ్లాండ్ తోటో లేకపోతే సౌత్ ఆఫ్రికాలో కాదు, కేవలం జింబాబ్వే టీం తోటి మాత్రమే ఆడి ఫస్ట్ డెబ్యూస్లోనే వీళ్ళందరూ ఇలాంటి పేలవమైన ఆట తీరును ప్రదర్శించారని ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క క్రీడాభిమాని కాస్తంత నిరాశగా ఉండడం అని చెప్పొచ్చు. టీం గెలుస్తుంది, టీం మంచి టీం, ఇది రాబోయే కాలానికి ఇదే ఇండియన్ టీం అనేసి చాలామంది అనుకున్నారు. కానీ ఇప్పుడు భయం వేస్తుంది. ఎందుకనంటే రాబోయే కాలంలో ఈ టీము ఇండియా యొక్క ఆ గౌరవాన్ని కాపాడుతుందా లేదా అనేది చాలామందిలో ఒక రకంగా సందిగ్ధంగా ఉంది. అంటే ఇప్పుడు మనకు తెలుసు, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జడేజా వీళ్ళందరూ రిటైర్మెంట్ ప్రకటించారు. అంటే నెక్స్ట్ లెవెల్లో వీళ్ళందరూ, అంటే ఇందులో ఉన్న కొంతమంది అయినా ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్స్ చూపించాలి. చూపించకపోతే రేపు ఇండియాలో ఆడడానికి మరి ఇండియాను రిప్రజెంట్ చేస్తున్నాను అంటే వాళ్ళ యొక్క ఆట తీరు ఎలా కనిపించాలి, అద్భుతంగా ఉండాలి. కానీ జింబాబ్వే తోటి ఆడిన ఫస్ట్ మ్యాచ్లోనే ఇలాంటి అంటే పేలవమైన ఆట తీరును ప్రదర్శిస్తే మరి రేపు ఇండియా యొక్క ఈ ప్రైడ్నెస్ని ఎలా వీళ్ళు భుజస్కంధాలపై మోస్తారనేది మనం ఆలోచించి కాస్తంత ఆతృత పడాల్సి వస్తుంది. అయితే జింబాబ్వే టీంని అంత ఈజీగా తీసుకోవడానికి కూడా ఛాన్స్ ఏం లేదు, ఎందుకంటే అది కూడా మంచి టీమే. కానీ వాళ్ళతో పోల్చుకుంటే ఇప్పుడున్న ఇండియన్ టీము చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు చూడొచ్చు, శుభ్మన్ గిల్ కానీ, అభిషేక్ శర్మ కానీ, రుతురాజ్ గైక్వాడ్, రియాన్ పరాగ్, రింకు సింగ్, ఇలా ఇలా చాలా రవి బిష్ణోయ్, వీళ్ళందరూ చాలా పటిష్టమైన టీము. వీళ్ళందరూ ఇండియన్ టీంకి రిప్రజెంట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇండియా ఓడిపోయిందా, చిన్న టీమా, లేకపోతే వీళ్ళందరూ ఫస్ట్ అని చూడదు, ఇండియాకి రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి ఇండియా ఓడిపోయిందని అంటారు. కానీ శుభ్మన్ గిల్ ఓడిపోయాడు, పరాన్ ఓడిపోయారు, రింకు సింగ్ ఓడిపోయారు అని అన్నారు. అయితే వీళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఐపీఎల్ ఆడడం అయితే ఒక ఎత్తు, ఇంటర్నేషనల్ మ్యాచ్లు మరి ఒక ఎత్తు అని మనం గమనించాలి. ఐపీఎల్లో దాంట్లో వారు ఆడే పిచ్లు కానీ లేకపోతే ఆ లొకాలిటీ కానీ ఆ వెదర్ కానీ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఆడే ఇంటర్నేషనల్ పిచ్చెస్ కానీ లేకపోతే ఇంటర్నేషనల్లో ఆడే మ్యాచ్లు కానీ ఆ ప్లానింగ్ కానీ ఆ సిచ్యువేషన్స్ కానీ ఆ క్రూషియల్ టైంలో తీసుకోవాల్సిన ఆ నిర్ణయాలు కానీ డిఫరెంట్గా ఉంటాయి. వాటికి తగ్గట్టు మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది. మరి వీళ్ళు ఇలా ఆడితే రాను రాను ఏం జరుగుతుంది, వీళ్ళ భవిష్యత్ ఏంటిది అనేది మనం కాసింత ఆలోచించాలి. మనము ఎంత గొప్ప ప్లేయర్లు అనుకున్న వీళ్ళందరినీ మనం లాస్ట్ టైంలో వరల్డ్ కప్కు సెలెక్ట్ చేయకపోతే చాలామంది చాలా రకాలుగా అన్నారు, మీరు రింకు సింగ్ను సెలెక్ట్ చేయలేదేంటి, శుభం గిల్ని సెలెక్ట్ చేయండి, అభిషేక్ శర్మని ఎందుకు సెలెక్ట్ చేయలేదని మనమే చాలా అనుకున్నాం. ఇలాంటి వాళ్ళు వరల్డ్ కప్కి వెళ్తే మనకు వరల్డ్ కప్ వచ్చేదా అనేది చాలామంది ఇప్పుడు క్వశ్చన్ మార్క్తో ఉన్నారు. ఏది ఏమైనా కానీ ఈరోజు జరిగిన మ్యాచ్ను కాస్తంత ఇప్పుడు అప్కమింగ్ కాబోయే ఈ క్రికెటర్లందరూ చాలా జాగ్రత్తగా వాళ్ళ వాళ్ళ కెరీర్ కోసమైనా చాలా జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది. వాళ్ళను ఒక చిరకాలమైన వాళ్ళ యొక్క కోరికను భవిష్యత్తు ముందుకు తీసుకువెళ్ళాలని అంటే వాళ్ళు ఒక మంచి స్కోర్ చేసి టీంలో రాణించడానికి గుర్తుపెట్టుకోవాలి. మీరు అందరూ చూసినట్లయితే ఇప్పుడు చాలామంది ఇప్పుడు నేను చెప్పిన అభిషేక్ శర్మ నుంచి వెళ్ళి రింకు సింగ్ వరకు, ధ్రువ్ జురేల్ వరకు వీళ్ళందరూ సింగిల్ డిజిట్ మీద అయిపోతారు. 2, 3, 7, 4, 0. మీకు అభిషేక్ శర్మ 0కి అవుట్ అయిపోయాడు, అలాగే రింకు సింగ్ 0కి అవుట్ అయిపోయాడు. వీళ్ళందరినీ మనం ఎంతలా అనుకుంటామని అంటే వీళ్ళు ఒంటి చేత్తోటే మ్యాచ్ గెలిపిస్తారు, వేరే వాళ్ళు అవసరం లేదని అనుకుంటాం. కానీ ఏం జరిగింది ఈరోజు? అలా కాదు కదా. ఒక ఇంట్రెస్ట్ మ్యాచ్ ఆడుతున్నామని అంటే దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకొని ఉండాలి. ఏది ఏమైనా కానీ ఈరోజు జింబాబ్వే చేతిలో ఇండియా ఓడిపోవడం అనేది జరిగింది. ఒక వరల్డ్ కప్ కొట్టిన టీంని మరొక వరల్డ్ కప్కి అర్హతని సాధించని ఒక టీం ఈరోజు గెలిచింది. ఈరోజు ఇండియాపై జింబాబ్వే గెలిచింది. చూద్దాం ఇంకా రాబోయే కాలంలో T20 మ్యాచ్లు జింబాబ్వే తోటి ఉన్నాయి. దాంట్లో ఇప్పుడున్న టీం ఎలాంటి పర్ఫార్మెన్స్ చూపిస్తుంది, ఆ పర్ఫార్మెన్స్ తగ్గట్టు వాళ్ళు ఎలా ఆడతారనేది రానున్న మ్యాచ్లో తెలుసుకుందాం. Thank you, thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.